Hello everyone, please subscribe to my channel. ఈరోజు చూడండి, నేను ఎంతో టేస్టీగా vankaya curry అయితే చేశాను. మీరైతే ఇంతవరకు అయితే ఎప్పుడు చేసిండ్రు, అలా అయితే నేనైతే చేశాను. చాలా అంటే చాలా బాగుందండి, చాలా పర్ఫెక్ట్గా కూడా వచ్చింది. దీనికోసం అయితే నేను మనకు ఒక కొబ్బరి గిన్నె ఉంటుంది కదా, నేను కొబ్బరి గిన్నె అయితే ఒకటి తీసుకున్నాను. ఇలాగా సన్న సన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత పెద్ద టమాటాలు పెద్ద సైజువి ఎర్రగా మాగింటాయి కదా, అవి నాలుగు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా బాగా వాష్ చేసుకుని. తర్వాత రెండు పిరికిల పల్లీలు, అలాగే ఒక ఏడెనిమిది రెబ్బల కరివేపాకు అయితే తీసుకున్నా. మనకి ఇవన్నీ అయితే సరిపోతాయి. తర్వాత చూడండి, నేను ఒక ముక్కాలు కిలో వంకాయలు అయితే తీసుకున్నాను. టోటల్లీ అన్నీ ఇలాగైతే వాటర్లో వేసాను. వాటర్లో వేసిన తర్వాత వెనకాల తుటాలు కట్ చేసి మనం గుత్తి వంకాయ కట్ చేస్తాం కదా, ఆ విధంగా అయితే ఇలాగైతే మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలి నీట్గా. వెనకాల తుట్టాలు కావాలంటే ఉంచొచ్చు, నేనైతే తీసేసాను. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని పల్లీలు రెండు పిరుకులు ఉంటాయి కదా, అవి బాగా వేయించుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. తర్వాత అదే పెనంలోనే సరిపడంత ఆయిల్ వేసుకొని మనకు ఎంత ఆయిల్ పడుతుందో అంత అయితే చూసుకొని అయితే వేసుకోవాలి. టోటల్లీ వంకాయలన్నీ ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో మనకి పోపు అప్పుడే వేయకూడదు. తర్వాత టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటాలు కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. టమాటాలు అలాగే వంకాయలు కూడా ఇందులోకి వేసి, ఇవైతే మనం వాటర్ అనేటివి అస్సలు యాడ్ చేయకూడదండి. వాటర్ వేయడం వల్ల మనకి కూర అనేది ఫ్లేవర్ మారిపోతుంది, అలాగే టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇలాగ చూడండి, టోటల్లీ టమాటాలు అలాగే వంకాయలు అయితే నేనైతే వేసుకున్నాను. ఫస్ట్ వీటిని ఇలాగే మనం అయితే మగ్గించుకోవాలి ఒక ప్లేట్ పెట్టుకొని. తర్వాత మిక్సీ జార్లో చూడండి, నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్లంతా ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఎందుకంటే ధనియా పౌడర్ వేయడం వల్ల మనకి కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే రుచికి తగ్గట్టు కారము నేనైతే ఒక స్పూన్ అంత అయితే వేసుకున్నా. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ అయితే యూజ్ చేసుకోండి. తర్వాత సాల్ట్ అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే మనము ఈ పొడి అనేది అంత మెత్తగా కొట్టం కదా, కచ్చాపచ్చాగా అయితే చేసుకోవాలి. తర్వాత కొబ్బరి అనేది వేయించకూడదు, ఇలాగే పచ్చిది యాడ్ చేసుకోవాలి. కొబ్బరిలా పచ్చిది వేయడం వల్ల మనకి కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను కొబ్బరి చూడండి ఒక హాఫ్ చిప్ అయితే వేసుకున్నాను. తర్వాత పెద్ద సైజు ఉంటాయి కదా మనకి తెల్లగడ్డలు, అవైతే నాలుగు వేసుకున్నాను. చిన్నవైతే ఒక టోటల్లీ మొత్తం ఒక తెల్లగడ్డ అయితే వేసేసుకోవాలి, అంటే ఒక పెద్ద గడ్డ ఉంటుంది కదా అది. ఇందులో కరివేపాకు ఒక నాలుగైదు రెబ్బల కరివేపాకు చూడండి, మా చెట్టుకు కాసింది కరివేపాకు ఇదైతే. కరివేపాకు అయితే యాడ్ చేసుకున్న ఇవి మిక్సీ పట్టుకోవాలి. అంతలోపల చూడండి మనకి వంకాయలు అలాగే టమాటాలు అయితే ఇక్కడ మగ్గినాయి కదా, ప్లేట్ తీసి చూడంగానే ఇలాగైతే చూడండి ఇలా మగ్గినాయి. మనకి టోటల్లీ ఇదంతా ఆయిల్లోనే మగ్గాలి. ఇలా మంట అయితే బా మనకి మీడియం ఫ్లేమ్లో కాదండి, లో ఫ్లేమ్లోనే పెట్టాలి. లో ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగే మూత పెట్టేసి అలాగే వదిలేయాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మనం టమాటాలు వేసాం కదా, ఆ వాటర్ అనేటివి ఇందులోకి వస్తాయి.
అవి వచ్చినప్పుడు పైన అంతా ఉడకాలి కదండి మనకి వంకాయలు. వాటర్ వేయడం వల్ల మనకంత టేస్ట్ అనేది బాగుండదు. చూడండి, నీట్గా అయితే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత నాకు వంకాయలు అలాగే టమాటాలు ఎంత బాగా కుక్ అయ్యాయో, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. తర్వాత పక్కన స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని అందులో మనం అయితే తిరగవాత అయితే వేసుకోవాలి. అందులో కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర, మనం ఎర్రగడ్డ ఒకటి మీడియం సైజ్ అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక నాలుగైదు ఎండుమిర్చి తీసుకోవాలి. టోటల్లీ అన్నీ ఒకేసారి అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే పొడి ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నాను, అంత మెత్తగా కాకోకుండా. వంకాయలు మనకి బాగా ఫ్రై అయ్యాయి కదా, అవన్నీ తీసి ఇలాగైతే ఒక ten to ten to fifteen minutes అయితే చల్లగా అయితే చల్లార్చుకోవాలి. ఎందుకంటే ఇలా చల్లారబెట్టుకంటే మనము ఇందులోకి స్టఫ్ చేస్తాం కదా ఆ పొడి అనేది, అప్పుడు మనకి కాలుతుంది కదా. కాబట్టి పక్కన అయితే చల్లార్చిన తర్వాత టోటల్లీ ఆ పొడి అంతా ఇందులోకి అయితే స్టఫ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడంతా మనకి టోటల్ అయితే స్టఫ్ చేసుకున్నాం కదా, ఈ మిగిలిన పొడి ఉంటుంది కదా అదంతా అలాగే పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ టోటల్లీ మనం ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, మనకి టోటల్లీ ఇలా పోపు అనేది బాగా ఏగింది కదా. బాగా ఏగిన తర్వాత మనము వంకాయలు ఉంటాయి కదా మనకి, ఆ వంకాయలన్నీ ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. నాకైతే పోపు అయితే కొంచెం అయితే బాగా అంత ఎక్కువ కాకోకుండా అంత బాగా కాకోకుండా ఇలా మీడియంగా అయితే ఏగింది. ఇలా ఏగిన తర్వాత నేను ఈ వంకాయలన్నీ టోటల్లీ ఇందులో అయితే వేసేసుకున్నాను. స్టఫ్ చేసి పెట్టాము కదా వంకాయలు. ఇలా టోటల్లీ వేసిన తర్వాత ఒకసారి అయితే టోటల్లీ మనం కింద నుండి పైకి తిరగబాత మొత్తం పట్టేటట్టు నీట్గా అయితే కలుపుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వీడియోలు చూపిస్తున్న విధంగా చాలా అంటే చాలా బాగుంటుంది అండి కర్రీ అనేది మనకి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనకి పక్కన మిగిలి ఉంటుంది కదా పొడి ఇంకొంచెం అయితే, అదైతే టోటల్లీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడే పొడి కొంచెం అయితే చాలా అయితే పట్టుకోవాలి. ఇలా పైన వేయడం వల్ల మనకి వంకాయలు పైన ఉంటాయి కదా, పైన కూడా నీట్గా అయితే బాగా టోటల్లీ స్ప్రెడ్ అయ్యి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, పైన కూడా ఇలా నీట్గా కలుపుకొని ఒకసారి అయితే మూత పెట్టేయాలి. ఎందుకంటే మనకి మూత పెట్టడం వల్ల చాలా అంటే చాలా బాగా టోటల్ అంతా బాగా మెత్తగా కుక్ అయ్యి వంకాయలు కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, మనకి టోటల్ ఇలా మెత్తగా అయితే కుక్ అయ్యి మనకి ఇది ఎంత టేస్ట్ ఉంటుందంటే నేనైతే అసలు చెప్పలేనండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.